Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో గుంటూరు స్పెషల్ పండుమిరపకాయ పచ్చడి లేదా పండుమిరపకాయ తొక్కు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పండుమిరపకాయ పచ్చడి ఎవరైనా కానీ చాలా ఈజీగా పట్టుకోవచ్చు. మీరు ఈ ఒక్క పచ్చడి చేసి పెట్టుకున్నారంటే ఇడ్లీలోకైనా కానీ లేదా దోశల్లోకి లేదా ఏమీ కూరలు లేనప్పుడు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ ఒక్క పండుమిరపకాయ నిల్వ పచ్చడి పెట్టుకున్నారంటే టమాటాలని ఫ్రై చేసుకొని ఈ పచ్చడిలో మిక్స్ చేసుకుని దోశల్లోకి ఇడ్లీలోకి తినచ్చు. అలాగే గోంగూర ఫ్రై చేసుకుని కూడా ఈ పచ్చడిలో కలుపుకొని తినచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ పండుమిరపకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ పచ్చడి తయారు చేసుకోవడం కోసం ఒక హాఫ్ కేజీ పండుమిరపకాయలు తీసుకోవాలి. ఈ పచ్చడి చేసుకోవడం కోసం తక్కువ కారం ఉన్న పండుమిర్చి అయితే బాగుంటుంది. ఇప్పుడు పండుమిరపకాయలని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పండుమిరపకాయలని తొడాలు ఉంచే కడుక్కోవాలి. తొడాలు తీసేసి కడిగితే వాటర్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా లావుగా ఉన్న కాయలైతే నీరు బాగా ఉండి పచ్చడి జ్యూసీగా వస్తుంది. ఇప్పుడు వీటిని పొడి క్లాత్ మీద తడంతా పోయే వరకు ఒక వన్ అవర్ ఆరబెట్టుకోవాలి. మీరు ఎండలో ఆరబెట్టుకుంటే ఒక పదిహేను నిమిషాలు ఆరబెట్టుకున్నా సరిపోతుంది. ఎండలో ఎక్కువసేపు ఆరబెట్టుకుంటే మిర్చి డ్రైగా అయిపోయి వాటర్ అంతా పోతుంది. అందువలన ఒక పదిహేను నిమిషాలు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పండుమిర్చి పూర్తిగా ఆరిపోయిన తర్వాత వీటి తొడాలు తీసి ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పండు మిరపకాయలని ఇలా మీడియం సైజు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడిలో కలుపుకోవడం కోసం ఒక వంద గ్రాముల చింతపండు తీసుకోవాలి. చింతపండులో గింజలు పీచులు లేకుండా శుభ్రం చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. మీరు తీసుకున్న మిరపకాయలు కారం ఎక్కువ ఉన్నా లేదా చింతపండు పులుపు తక్కువగా ఉంది అనిపించినా ఇంకొక ఇరవై ఐదు గ్రాములు ఎక్కువ చింతపండు తీసుకోండి. అర కేజీ పండు మిరపకాయలకి వంద గ్రాముల సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ సాల్టే తీసుకున్నాను. మీరు రాళ్ళ ఉప్పు లేదా క్రిస్టల్ సాల్ట్ తీసుకోండి. పచ్చడికి క్రిస్టల్ సాల్ట్ అయితేనే బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చి ముక్కల్ని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొలత ప్రకారం అర కేజీ పండుమిరపకాయలకి వంద గ్రాముల సాల్ట్ అలాగే వంద గ్రాముల చింతపండు వేసుకుంటారు. మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడు మొత్తం సాల్ట్ ఒకేసారి వేసుకోకుండా కొంచెం పక్కన పెట్టుకోండి. సరిపోలేదంటే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోనే ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కోర్స్ గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీరు ఈ పచ్చడి ప్రాసెస్ని మొత్తాన్ని ఒకే రోజు చేసుకోవాలి అంటే ముందుగా సాల్ట్ చింతపండు మిక్సీ వేసుకున్న తర్వాత పండుమిరపకాయలని మిక్సీ వేసుకోవాలి. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనము తీసుకున్న చింతపండుని దీనిలో మిక్స్ చేసుకోవాలి. చింతపండుని ఇలా పండుమిరపకాయ పచ్చడిలో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక వన్ డే పక్కన పెట్టుకుంటే మీకు చింతపండు అనేది బాగా నానుతుంది. లేదు మీరు ఒక రోజులోనే ప్రాసెస్ అంతా చేసుకోవాలి అంటే ఒక టూ అవర్స్ నానబెట్టుకున్నా సరిపోతుంది. మన అమ్మమ్మ వాళ్ళ కాలంలో అయితే ముందుగా పండుమిరపకాయల్ని రోట్లో రుబ్బుకున్న తర్వాత దీనిలోనే రాళ్ళ ఉప్పు అలాగే చింతపండు ఇలాగే పెట్టుకొని ఒక మూడు రోజుల తర్వాత మిగిలిన ప్రాసెస్ చేసేవాళ్ళు. కొలతలు తెలిస్తే ఈ పచ్చడి పట్టుకోవడం చాలా తేలిక, ఎవరైనా ఈజీగా పట్టుకోవచ్చు. ఇరవై నాలుగు గంటల తర్వాత మిగిలిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు ఒక టీ స్పూను ఆవాలు అలాగే అర టీ స్పూను మెంతులు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని హాఫ్ టీ స్పూను మెంతులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే ఒక టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని రెండింటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడిలో వేసుకోవడం కోసం ఒక వెల్లుల్లిపాయని తీసుకొని స్కిన్ రిమూవ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు కలిపి పెట్టుకున్న ఈ పచ్చడిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నా దగ్గర ఈ రెండో రోజు చేసుకున్న ప్రాసెస్ అయితే వీడియో క్లిప్ మిస్ అయిందండి. పచ్చడిని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు దానిలోనే వెల్లుల్లి రెబ్బలు అలాగే ఆవాలు మెంతిపిండి వేసుకోవాలి. పచ్చడిని మరీ మెత్తని పేస్ట్లాగా కాకుండా కొంచెం కోర్సు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం పలుకుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని మీరు ఒక ఎయిర్ టైట్ జార్లో పెట్టుకొని వన్ ఇయర్ వరకు నిల్వ ఉంచుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పచ్చడి తీసుకుని తాలింపు వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. లేదా మొత్తం పచ్చడిని ఒకేసారి తాలింపు వేసుకుని అయినా మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న పండుమిర్చి పచ్చడిలో కొంచెం ఆనియన్స్ కట్ చేసుకొని అప్పటికప్పుడు తాలింపు వేసుకుని వేడివేడి అన్నంలో తిన్న టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలాగే ఈ పచ్చడిలోనే కొంచెం పెరుగు కలుపుకొని కూడా మనం ఇడ్లీ దోశల్లోకి తినొచ్చు. అలాగే జొన్న సంకటిలో కూడా టమాటా పండుమిర్చి పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు జొన్న సంగటి రెసిపీ చూడాలి అనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి ఎంత ఈజీగా పండుమిరపకాయ నిల్వ పచ్చడి చేసుకోవచ్చో. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching.